ఎందుకు ఈ సదర్ పండుగ వచ్చింది, దాని పుట్టుపూర్వోత్తరాలు ఏంది అనేది నాకు తెలిసినది మీకు చెప్పదలుచుకున్నా. ఇది నేను చెప్తున్నది కాదు, భాగవత పురాణంలో రాసి పెట్టున్నది. ఆ రోజు శ్రీకృష్ణ పరమాత్ముడు బృందావనంలో ఉన్నప్పుడు అక్కడ ఉన్న యాదవులందరూ కూడా అంతకంటే ముందు ఇంద్రుణ్ణి పూజించేవారు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళకు ఒక మాట చెప్పిండు, మనుషులను పూజించడం కంటే కూడా మనకు అన్నం ప్రసాదిస్తున్నా, మనకు జీవనాధారాన్ని ఇస్తున్నా జీవాలను, చెట్లు చేమలను, వీళ్లను మనం పూజించాలి, వ్యక్తి పూజ అవసరం లేదు అని చెప్పి చెప్పింది. అయినా ఇప్పటికి కూడా కొంతమంది వ్యక్తి పూజ చేస్తున్నారు, అది పక్కన పెడతాం. ఆ రోజు శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పింది ఏంటంటే, మనుషులను పూజించే దానికన్నా జంతువులను, జీవాలను, ప్రకృతిని, అడవిని, నీళ్లను, నదులను ప్రేమించడమే గొప్పది అని చెప్పి మనకు భగవంతుడు శ్రీకృష్ణుడు ఆ రోజు చెప్పిండు. అలాగే ఆ రోజు బృందావనం ప్రజలందరూ కూడా, మథుర చుట్టుముట్టున్న ప్రజలు ఆ రోజు జీవరాశులను, జంతువులను, ప్రకృతిని ప్రేమించే మొదలు పెడితే ఇంద్రునికి కోపం వచ్చింది. నన్ను పూజించేటోళ్ళు ఇప్పుడు జంతువులను పూజిస్తున్నారా, చెట్లను పూజిస్తున్నారా అని చెప్పి ఆ రోజు ఇంద్రుడు కన్నెర్ర చేసి మొత్తం బృందావనం మొత్తం కూడా ఉరుములు మెరుపులతోటి, వర్షంతో రకరకాల పద్ధతుల్లో అక్కడ చిత్రహింసలకు గురి చేస్తా ఉంటే పెద్ద తుఫాను సృష్టిస్తే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు అక్కడ ఉన్న ఆబాల గోపాలాన్ని, జీవాలను, అక్కడ ఉన్న ఆవులను అందరినీ కూడా, గ్రామస్తులందరినీ కూడా తీసుకొని పోయి ఆ గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తి దాని కింద ఏడు రోజుల పాటు వారికి కాపలాగా ఉండి ఆ రోజు ఒకటే చెప్పిండు అందరికీ, మనము ఎంత అణిగిమణిగి ఉంటే, ఎంత ప్రకృతిని ప్రేమిస్తే భగవంతునికి అంత దగ్గరైతాము అన్న విషయం ఆ రోజు చెప్పిండ్రు. అదే విషయాన్ని యాదవ సోదరులు కొన్ని వేల సంవత్సరాలుగా పాటిస్తా ఉన్నారు. ఈరోజు ప్రకృతిని ప్రేమించాలి, మన జంతువులను ప్రేమించాలి, పూజించాలి అని చెప్పి ఆ రోజు శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినందుకు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా జీవాలను, ఆవులను కావచ్చు, గొర్రెలను కావచ్చు, బర్రెలను కావచ్చు, దున్నపోతులను కావచ్చు, దైవ స్వరూపంగా భావించి వాటిని పూజ చేసి మొత్తం గ్రామంలో వాటందరినీ తిప్పి ఆ దేవుడిచ్చిన మాటను ప్రజలకు తెలియజేయడం ఇన్ని వేల సంవత్సరాలుగా మా యాదవ సోదరులు చేస్తా ఉన్నారు. అందుకే హిందీలో సదర్ అంటే ఏంది అంటే ముఖ్యమైన, ప్రధానమైన, అంటే ప్రకృతిలో ముఖ్యమైంది, ప్రధానమైంది మనిషి కాదు, ఎన్నో కోట్ల జీవరాశులు ఉన్నాయి, జీవాలున్నాయి, అవి ముఖ్యమైనవి, ప్రధానమైనవి అని చెప్పి ఆ రోజు సదర్ ఉత్సవాలను ఆ రోజు నుంచి మొదలు పెడితే అది ఇప్పటిదాకా కొనసాగుతా ఉంది.
అయితే యాదవుల ఐక్యతను దెబ్బతీయడానికి యాదవులు ఒక సంఘటితమైన శక్తిగా ఎదుగుతున్నారు. యాదవులు సామ్రాజ్యాలను ఆక్రమిస్తున్నారు. బలరామకృష్ణుల నేతృత్వంలో ఆ రోజు భారతదేశంలో ఒక ప్రబలమైన శక్తిగా ఎదుగుతున్నారని చెప్పి సహించలేక రాక్షసులుగా ఉన్న వాళ్ళు జరాసంధుడు అనేవాడు యాదవుల మీద దండయాత్ర చేసిండు. శ్రీకృష్ణుని మీద, బలరాముని మీద ఎన్నిసార్లు దండయాత్ర చేసిండు అనుకున్నావు? పద్దెనిమిది సార్లు దండయాత్ర చేసిండు. పద్దెనిమిది సార్లు దండయాత్ర చేస్తే ప్రతిసారి ఓడిపోయిండు, పదిహేడు సార్లు ఓడిపోయిండు. కానీ అప్పుడు పెద్ద మనసు, ప్రకృతిని ప్రేమించే శ్రీకృష్ణ పరమాత్ముడు యాదవులందరినీ పిలిచి, ఈ యుద్ధాల వల్ల చిన్నపిల్లలు చనిపోతా ఉన్నారు, మనకు శాంతి సౌభాగ్యం లేకుండా పోతుంది, ప్రతి యుద్ధంలో మనమే గెలుస్తాం, జరాసంధుడు రాక్షసుల మీద యుద్ధంలో ప్రతిసారి మనం యాదవ సోదరులం మా నాయకత్వంలో గెలుస్తాం, కానీ ఎన్ని వందల వేల మంది చనిపోతున్నారు, ఈ యుద్ధాన్ని ఇక్కడ ఆపాలి, శాంతిని ఈ పవిత్ర ప్రాంతంలో నిలదీయ నిలదొక్కుకోవాలి అనే ఉద్దేశంతో మొత్తం యాదవులందరినీ తీసుకుపోయి ద్వారకా నది సముద్రం మధ్యలో ద్వారకా నగరాన్ని నిర్మించి ఆ యుద్ధానికి, ఆ అశాంతికి ఫుల్ స్టాప్ పెట్టిన విషయాన్ని మనందరం కూడా గమనించాలి. ఆ రోజు శ్రీ శ్రీకృష్ణ పరమాత్ముడు మధుర నుంచి ద్వారకకు పోయినందుకు ద్వారక ఒక దుర్భేద్యమైన నగరంగా ఎదిగి మహాభారతంలో అధర్మాన్ని ఓడించి ధర్మం పక్షాన నిలబడడానికి శ్రీకృష్ణుడు ఆ రోజు చేసిన ఎత్తుగడతోటి మొత్తం భారతదేశంలో శాంతి ఏర్పడ్డది. ఇక్కడ కూడా యాదవులు ఐక్యంగా ఉంటే, పండుగలు చేసుకుంటే దాన్ని పాడు చేయడానికి ఎంతో మంది జరాసంధులు బయటికి వస్తారు, మన ఐక్యతను దెబ్బతీయాలని చెప్పి వాళ్ళు కుట్రలు పన్నుతారు. దయచేసి యాదవుల సహనాన్ని, యాదవుల శాంతి కాముత్వాన్ని తక్కువగా అంచనా వేయొద్దు. వాళ్ళు తలుచుకుంటే ఆ రోజు ధర్మం పక్కన నిలబడ్డందుకు ఆ రోజు మహాభారత యుద్ధంలో బలవంతులైన కౌరవులు భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, కర్ణుడు లాంటి ఎంతమంది అధర్మం వైపు ఉన్నా, ఎంతమంది వీరులు అక్కడున్నా ధర్మం పక్షాన శ్రీకృష్ణ పరమాత్ముడు నిలబడి ఆ రోజు ధర్మాన్ని గెలిపించిండు. కాబట్టే ఈ రోజు సమాజం మొత్తానికి యాదవ సోదరులంటే ప్రేమ, గౌరవం. అందుకే ఎన్నడూ లేని విధంగా ఈరోజు సదర్ పండుగను మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా మొట్టమొదటిసారిగా ప్రకటించి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని రంగరంగ వైభవంగా జరిపించుకుంటున్నది. యాదవుల ఐక్యతకు ప్రతీకగా ఈ సదర్ పండుగ నిలుస్తుంది. ఇక్కడ రాజకీయాలకు తావు లేవు. ఈ వేదిక మీద బీజేపీ, టీఆర్ఎస్, కాంగ్రెస్, ఆఖరికి ఎంఐఎం సంబంధించిన వ్యక్తులు కూడా ఇక్కడ కూర్చొని యాదవుల సంబరాల్లో పాలు పంచుకుంటా ఉన్నారు. మహబూబ్ నగర్ లో ఇట్లనే శాంతి ఉండాలి, అశాంతిని తరిమేయాలి, అన్ని కులాలు మతాల ప్రజలు వాళ్ళ వాళ్ళ పండుగలను జరుపుకోవాలి. అందుకే నాయకత్వ లక్షణాలను కూడా పెంపొందించుకోవాలని చెప్పి ఎన్నడూ లేని విధంగా కులగణన ఈ రాష్ట్రంలో మొదలు పెట్టుకున్నాము. యాదవ సోదరుల లెక్కెంత, ముదిరాజ్ సోదరుల లెక్కెంత, పద్మశాలి సోదరుల లెక్కెంత, ప్రతి బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీ మైనారిటీల లెక్క ఎంత, దాన్ని బట్టి వాళ్ళకిచ్చే సంక్షేమ పథకాలు, వాళ్ళకిచ్చే అధికారయుతమైన పదవులు, వాళ్ళ గౌరవము పెరిగేటందుకు ఈ రోజు కులగణన చేస్తా ఉన్నాం. దీన్ని కూడా అడ్డుకునే ప్రయత్నం ఈ రోజు ప్రతిపక్షం చేస్తా ఉంది. ఎందుకు కులగణన అన్నది? ఈ కులగణన డెబ్బై ఐదు ప్రశ్నలు ఎన్యూమరేటర్స్ వచ్చి అడుగుతారు. ఎందుకు అడుగుతారు? మనలో పేద వర్గాలు ఎంతమంది, ఎవరికి ఇండ్లున్నాయి, ఎవరికి బండి ఉంది, ఎవరి పరిస్థితి ఎట్లుంది, వాళ్ళ ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, చదువు మానిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఉద్యోగస్తులు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా ప్రభుత్వం దగ్గరికి లెక్కలు వస్తే ఖచ్చితంగా పేదవాడికి న్యాయం చేయొచ్చు అని చెప్పి ఎంతో కష్టంతో ఈ రోజు కులగణన చేపడుతుంటే బీసీలు కానీ ఎస్సీలు కానీ పేద వర్గాలు అభ్యున్నతి కానీ పేద వర్గాలు డెవలప్ కావడం కానీ అభివృద్ధి పడడం కానీ చూసి ఓర్వలేని ప్రతిపక్ష నాయకులు కొందరు ఈ కులగణనను కూడా అడ్డుకుంటా ఉన్నారు. కాబట్టి ఈరోజు యాదవ సోదరులందరికీ నేను ఒకటే మనవి చేస్తా ఉన్నా, రేపు కులగణన కోసం అధికారులు మీ దగ్గరకు వస్తే ఖచ్చితంగా మీరు మీ పేరు పక్కన యాదవ్ అని చెప్పి జోడించాలి. ముదిరాజు బిడ్డలు ఖచ్చితంగా ముదిరాజు అని చెప్పి జోడించాలి. మా పద్మశాలి బిడ్డలు కావచ్చు, నేతన్నలు కావచ్చు, అనేక మంది బీసీ కులాలు వాళ్ళ పేరు పక్కన వాళ్ళ కులాన్ని జోడిస్తే ఖచ్చితంగా లెక్క తెలుస్తుంది. ఈ లెక్కలు మనకు కాకుండా ఇన్ని సంవత్సరాలు అప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు మనకి ఈ లెక్కలు తెలియకుండా చేసారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కులగణన రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో తెలంగాణలో మొదలు పెట్టినాము. దీన్ని దేశవ్యాప్తంగా కులగణన చేసి తీరుతాము. మన సమాజంలో అట్టడుగు వర్గాల అభివృద్ధికి ఎటువంటి సంక్షేమాలు తీసుకుపోవాలో అవన్నీ కూడా తీసుకుపోతాం. గ్రామాల నుంచి కూడా మన యాదవ సోదరులు ఇక్కడికి ఈ ప్రాంతానికి వచ్చిండ్రు. మీరు ఇట్లనే ఐక్యంగా ఉండాలి. మీ ఐక్యతను దెబ్బతీసే ఎటువంటి ప్రయత్నాన్ని కూడా మీరు నిలబడి వమ్ము చేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, ఈ మహబూబ్ నగర్ కు పేరు, పాలమూరుకు పేరు ఎవరితో వచ్చింది? పాలు పాలతోటి పాలమూరు పేరు వచ్చింది. ఇక్కడ సమృద్ధిగా పాలు పెరుగు ఉన్నాయి. మరి ఆ పాలు పెరుగు సమాజానికి అందించింది ఎవరంటే ఈ ప్రాంతంలో ఉన్న అధిక సంఖ్యలో ఉన్న యాదవ సోదరులు. కాబట్టి ఈ పాలమూరు మనది, ఈ పాలమూరు పేరు మన మీద ఉన్నది, మన కష్టంతో ఉన్నది. మన కాయ కష్టం చేసుకొని ఏమైనా సరే అన్నదమ్ముల్లాగా ఇక్కడ ఉన్న అన్ని వర్గాలు కులాలు కలసి మెలసి మన పాలమూరును అభివృద్ధి చేసుకుందాం. ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి తరలి వచ్చిన మా మిత్రులకు, ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేసిన మా యాదవ కుల పెద్దలకు, ఇక్కడ ఉండి స్టేజ్ మీద కార్యక్రమాన్ని చూసి ప్రశాంతంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా అమలు చేస్తున్న అన్ని రాజకీయ పార్టీల కార్యకర్తలు, నాయకులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై యాదవ్.